బాస్ బిగ్గెస్ట్ రియాలిటీ షో అప్పుడు తెలుగు సీజన్ బిగ్ బాస్ లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే హౌస్ లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్ లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్ లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. వచ్చి రాగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్ ఏమైనా తేజ మీద ఫైర్ అవుతూ వచ్చేసారు. నీ గేమ్ అయితే సూపర్, అయితే నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా నువ్వు మొన్న అయితే గేమ్ చాలా బాగా ఆడావు, ఆ గేమ్ నాకు చాలా నచ్చింది. కానీ ఇప్పుడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అయితే నువ్వు విన్ అవ్వాలనే ట్రై చేస్తూ ఉన్నావు. కానీ ఏమాత్రం కూడా అభిమానులు అయితే నిన్నటి నుంచే నువ్వు ట్రై చేస్తూ ఉన్నావు, ఎప్పటి నుంచో నువ్వు ట్రై చేయకపోవడంతో ముందే అభిమానులు కూడా నిన్ను బయటకు పంపేయాలని ఫిక్స్ అయిపోయారు. కానీ బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్లాల్సిందే తేజ అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. ప్రయత్నం ఏదో ముందుగా చేసి ఉంటే బాగుండేది. కానీ నిఖిల్ మాత్రం తేజాని పట్టుకొని ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్నారు.